జిల్లాలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఉండి చదువుకుంటున్న 10వ తరగతి విద్యార్థులు పబ్లిక్ పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించేలా కృషి చేయాలని, ఏ ఒక్క విద్యార్థి ఫెయిల్ కాకుండా ప్రతి ఒక్కరిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా సహాయ సాంఘిక సంక్షేమ వసతి గృహ సంక్షేమ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ శ్రీ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సహాయ సాంఘిక సంక్షేమ వసతి గృహ సంక్షేమ అధికారులు ట్యూటర్లతో కలెక్టర్ లక్ష్మీషా సమావేశం నిర్వహించారు. మార్చి 17 నుంచి 10వ తరగతి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో ప్రస్తుతం విద్యార్థుల అకాడమిక్ సామర్థ్యం, పరీక్షల్లో 100% ఉత్తీర్ణతకు తీసుకోవాల్సిన చర్యలు తదితరాలపై కలెక్టర్ మార్గనిర్దేశనం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పరీక్షల్లో సాంఘిక సంక్షేమ వసతి గృహ విద్యార్థుల ఉత్తీర్ణత శాతం 95.2%గా నమోదైందని, ఈ ఏడాది 100% నమోదుకు సమిష్టిగా కృషి చేయాలని ఆదేశించారు.